Hi, welcome to hashtag. నేను మీ మనోజ్. సునీల్ కనుగోలు ప్రశాంత్ కిషోర్ తర్వాత ఆ స్థాయిలో పేరు తెచ్చుకున్నవారు. సో కర్ణాటకతో పాటు తెలంగాణలోనూ Congress ను గెలిపించిన టాలెంట్ ఆయన సొంతం. ఆ విధంగా సునీల్ కనుగోలు పేరు తెలుగు నాట పెద్ద ఎత్తున మారుమోగింది. అయితే ఆయన ఎన్నికల వ్యూహాలు ఫలిస్తుండటంతో రాజకీయ పార్టీలు కూడా ఆసక్తిని ప్రదర్శిస్తున్నాయి, ఆయన వైపు చూస్తున్నాయి. సో మరోవైపు చూస్తే ఈ రోజుల్లో రాజకీయం మొత్తం మారిపోయింది. ఎన్నికల వ్యూహకర్తలకు ఆయన కన్సల్టెన్సీ సంస్థల మీదనే వీళ్ళంతా ఆధారపడుతున్నారు. సో రాజకీయ పార్టీలు కావచ్చు, పార్టీల అధినేతలు కావచ్చు, దాంట్లో పనిచేసే వాళ్ళు కావచ్చు, మొత్తం కూడా. సో చాలామంది ప్రజలు కూడా ఇలాంటి వాళ్ళ మీద ఎక్కువ ఇంట్రెస్ట్ చూపిస్తారు. ఇలా రాజకీయ నేతల ఆరాటాలను, ఆశలను సొమ్ము చేసుకుని ప్రశాంత్ కిషోర్ ఓ వెలుగు వెలిగారు. సో ప్రశాంత్ కిషోర్ స్థాపించిన ఐప్యాక్ టీంని ఇప్పుడు ఋషి టీం నడిపిస్తున్నారు. అయితే ప్రశాంత్ కిషోర్ తోడుగా ఉంటే ఐప్యాక్ టీం సక్సెస్ కొట్టింది. ఆయన లేకుండా ఋషి టీం సొంతంగా నడిపించడం వల్లనే 2024 ఎన్నికల్లో జగన్ దారుణంగా ఓటమి పాలయ్యారన్న విశ్లేషణలు కూడా చాలా ఉన్నాయి. కేవలం 11 సీట్లు వైసీపీకి వచ్చాయంటే ఐప్యాక్ టీం నిర్వాహకం వల్లే జగన్ దెబ్బతిన్నారన్న విశ్లేషణ కూడా చాలా ఉన్నాయి. ఐప్యాక్ టీం వల్ల 2019లో 150 సీట్లు సాధించామని జగన్ నమ్మి అదే టీం చెప్పిన సూచనలన్నీ పాటించారు, తూచా తప్పకుండా పాటించారు. ఇంకా ఎమ్మెల్యే క్యాండిడేట్లు, మంత్రులు కూడా అదే భగవద్గీతలా ఫాలో అయ్యారు. సో అలా క్యాడర్ని దూరం చేస్తున్నారు జగన్. దాంతో ఘోర ఓటమి దక్కింది. ఇప్పుడు పార్టీకి పట్టుకొమ్మలు లాంటి క్యాడర్ దూరం అయ్యారు. అలాంటి క్యాడర్ని మళ్ళీ యాక్టివ్ చేయడం అంటే చాలా పెద్ద పని అంటున్నారు. 2019 ఎన్నికల ముందు నియోజకవర్గాల బాధ్యతలను యువతకు ఇచ్చి ఇన్ఛార్జీలుగా నియమిస్తే వారు ఎంతో కష్టపడి క్యాడర్ని డెవలప్ చేశారు. అలా బలమైన క్యాడర్ ప్రతి నియోజకవర్గంలో తయారైంది. దాంట్లో ఏమాత్రం సందేహం లేదు. చాలామంది వైసీపీ అంటే చేతులు కాళ్ళు కోసేసుకుంటారు. ఎందుకంటే బ్లడ్, ఇప్పుడు టీడీపీ అంటే కోసుకునే వాళ్ళు ఎంతమందో, వైసీపీ అంటే కోసుకునే వాళ్ళు దానికి డబ్బులు ఉన్నారు. సో ఇది మాత్రం వాస్తవం. సో టీడీపీ గెలిచినప్పటికీ అయితే ఇక్కడ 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 ఎన్నికల్లో మాత్రం సీట్లు వారికి ఇవ్వకుండా వేరే వారికి ఇవ్వడంతో వేరే వాళ్ళకి ఇచ్చిన జగన్ వేవ్లో గెలిచారు. అలా గెలిచిన వారు ఎవరూ క్యాడర్ని ఏమాత్రం పట్టించుకోలేదు. అలా వైసీపీ క్యాడర్ పూర్తిగా నిస్తేజమైంది. సో మరోవైపు చూస్తే Chandrababu కూడా తన పార్టీ క్యాడర్ని 2024 ఎన్నికలకు ముందు యాక్టివ్ చేసుకోవడానికి రాబిన్ శర్మ ఇచ్చిన సలహాలు, సూచనలు పాటించారు. టీడీపీ అయితే ఐటీడీపీ అని ఒక దాన్ని నడిపారు. అది గట్టిగా పనిచేసింది. దాని ఇంపాక్ట్ కూడా ఎలక్షన్స్లో ఉంది. దానికి శాలరీలు కూడా ఇచ్చి జగన్ని బాగా టార్గెట్ చేసి జనంలో వైసీపీ ఇమేజ్ని డ్యామేజ్ చేశారు. సో మొత్తానికి అలా అధికారాన్ని సాధించారు. ఈ నేపథ్యంలో వైసీపీ కూడా క్యాడర్తో పాటు అన్ని విధాలుగా యాక్టివ్ కావాల్సి ఉంది. దాంతో కర్ణాటక, తెలంగాణలో Congress ని గెలిపించిన సునీల్ కనుగోలు వైపు వైసీపీ చూపడిందని అంటున్నారు. సో తెలంగాణలో మూడో స్థానంలో ఉన్న Congress ని గెలిపించి అధికారంలో తెచ్చిన ఘనత సునీల్ కనుగోలుకే దక్కుతుందని కూడా చాలా విశ్లేషణలు ఉన్నాయి. ఐపాక్తో వైసీపీకి కటీఫ్ అయింది, ఒక విధంగా ఋషి టీం కనుమరుగైంది కాబట్టి వైసీపీ సునీల్ కనుగోలు సేవలను వాడుకోవాలని చూస్తుందని అంటున్నారు విశ్లేషకులు. సునీల్ కనుగోలు ఇప్పుడు సక్సెస్ ట్రాక్ మీద ఉన్నారని, ఆయన కూడా ఆయన మీద మంచి హోప్స్ పెట్టుకున్నారని చెప్తున్నారు. ఈ ఆలోచన రావడం ఏంటి? బెంగళూరులో సునీల్ కనుగోలుని పిలిపించుకుని మాట్లాడారని, ఆయనతో పూర్తిగా ఇవన్నీ విషయాలు చర్చించారని కూడా ప్రచారం జరుగుతుంది సోషల్ మీడియాలో. నిస్తేజంలో ఉన్న వైసీపీ క్యాడర్ని మళ్ళీ యాక్టివ్ చేయాలనేది వైసీపీ ప్లాన్. సో ఈ విషయంలో సునీల్ కనుగోలు పూర్తిగా ఆరితేరిన వారు కావడంతో ఆయనతో ఒక ఒప్పందానికి వైసీపీ చూస్తుందని అంటున్నారు. ఇక ఏపీలో రాజకీయం ఎలా ఉంది, వైసీపీ పరిస్థితి ఉంది, ఇవన్నీ విశ్లేషించుకొని కానీ ఏమీ చెప్పలేమని సునీల్ కనుగోలు అన్నారని కూడా అంటున్నారు. అయితే సునీల్ కనుగోలుకు మంచి ఆఫర్ ఇచ్చారని ప్రచారం సాగుతుంది, చాలా గట్టి ఆఫర్ అది. దాంతో రానున్న రోజుల్లో వైసీపీకి సునీల్ కనుగోలు పనిచేస్తారని కూడా అంటున్నారు. టీడీపీ ఎన్నికల వ్యూహకర్త రాబిన్ శర్మ కంటే కూడా సునీల్ కనుగోలు వ్యూహాల్లో పండిపోయారని చాలా మంది అంటారు. సో ఇక దక్షిణాది ప్రజలు వారి సెంటిమెంట్లు అన్నీ కూడా సునీల్ కనుగోలుకు బాగా తెలుసని అంటున్నారు. సో అంతేకాదు వాటిని ఎలా అమలు చేయాలో కూడా సునీల్ కనుగోలుకి తెలుసని కూడా చాలా మంది చెప్తున్నారు. ఎందుకంటే తెలంగాణలో ఆయన సక్సెస్ అయ్యారు కాబట్టి కాస్త సౌత్ ఇండియన్ ఫ్లేవర్ అంటే ఆయన బాగా తెలుసు. సో దాంతో ఆయన వైసీపీకి కొత్త వ్యూహకర్తగా పెట్టుకోవడం వల్ల జగన్ పని ఈజీగా అవుతుందని అంటున్నారు. అదేవిధంగా ఇప్పటికిప్పుడు లోకల్గా సోషల్ మీడియాను ఎంగేజ్ చేసే పనిలో ఉన్న జగన్ ఉండాలని అంటున్నారు. కంటెంట్ క్రియేట్ చేస్తే సోషల్ మీడియాలో పాజిటివ్గా కానీ నెగిటివ్గా కానీ స్ప్రెడ్ అవుతుంది. అలా ఏ న్యూస్ కంటెంట్ అయినా జనంలో వైరల్ అవుతున్నప్పుడే జగన్కి మంచి మైలేజ్ వస్తుందన్న సూచనలు కూడా అందుతున్నాయట. సో ఈ విధంగా ఇప్పటి నుంచే వైసీపీని గేరప్ చేసిన పనిలో ఉన్నారని అంటున్నారు. చూడాలి మరి ఏం జరుగుతుందో. జగన్కి ఒకనాడు పీకే టీం గెలిపించింది, ఆయన శిష్యుడు రిషి టీం ఓడించింది. ఇప్పుడు సునీల్ కనుగోలు టీంతో సక్సెస్ మళ్ళీ అందుకుంటారా లేదా అని let's watch, wait and see. So ఈ వీడియో గురించి మీరేమనుకుంటారు నా కామెంట్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి hashtagu.